ఇచ్చేవాడు అధ్యక్ష. వైఎస్ఆర్ చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇలాంటి పథకాలన్నీ ఇచ్చేవారు అధ్యక్ష. అవన్నీ ఇప్పుడు ఆపేశారు. ఆడబిడ్డ నిధి కూడా ఎగ్గొట్టారు అధ్యక్ష. మహిళలకి 22,500 ఎగనామం పెట్టారు అధ్యక్ష. మా ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మాలని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా అంటున్నారు అధ్యక్ష. ఇది నిజంగా ఘోరంగా ప్రజలని, ముఖ్యంగా మహిళలు మోసం చేయడం కాదా అని అడుగుతున్నాను అధ్యక్ష. ఇది భావ్యమేనా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. అందుకే బాబు షూరిటీ దగా గ్యారంటీ అని మహిళలందరూ అంటూ ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం అధ్యక్ష. మూడవది అధ్యక్ష, తల్లికి వందనం. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో సూపర్ 6 లో మూడవది తల్లికి వందనం అధ్యక్ష. అమ్మఒడి ద్వారా జగనన్న 83 లక్షల మంది పిల్లల తల్లులకు అమలు చేశాడు అధ్యక్ష. ఆ రోజు అమ్మఒడి సృష్టికర్త ఎవరైనా అడిగితే దేశంలో ఎవరైనా చెప్తారు అది జగనన్న అనేసి అధ్యక్ష. మరో వెయ్యేలైనా అమ్మఒడి సృష్టికర్త ఎవరు అని అడిగితే జగనన్న పేరు చెప్తారు అధ్యక్ష. జగనన్న తొలి విద్యా సంవత్సరం నుంచే అమలు చేశారు అధ్యక్ష. కాపీ కొట్టి తల్లికి వందనం అని పెట్టారు అధ్యక్ష.
విప్పి గారు, మీరు ఒకసారి బయటికి వెళ్ళి మైక్ దగ్గర ఉంటుంది, మీడియా పాయింట్లో చెప్పండి అన్ని.
పిల్లల్లో జగనన్న ఆ రోజు పిల్లల్లో డ్రాప్ అవుట్స్ ని తగ్గించడం కోసం ఏర్పాటు చేశారు అధ్యక్ష. అలాగే జూన్ లో అధికారంలోకి రాగానే తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఇప్పుడు తల్లికి వంచన చేశారు అధ్యక్ష. ఇది ఆన్ గోయింగ్ స్కీమ్ అయితే మొదటి ఏడాది వీళ్ళు ఎగ్గొట్టేశారు అధ్యక్ష. రెండవ ఏడాది 13,000 ఇచ్చారు అధ్యక్ష. అంటే ఓవరాల్ గా రెండేళ్ళది తీసుకుంటే వీళ్ళు ఎగ్గొట్టింది 17,000 కోట్లు, 17,000 రూపాయలు ఒక్కొక్క తల్లికి ఎగ్గొట్టడం జరిగింది అధ్యక్ష. అసలు జగనన్న టైంలో 83 లక్షల మంది పిల్లలు ఉంటే ఈ రోజు 66 లక్షల మందికి ఎలా తగ్గారు అధ్యక్ష? ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గవర్నమెంట్ స్కూల్స్ లో అడ్మిషన్స్ భారీగా తగ్గిపోయి డ్రాప్ అవుట్స్ పెరిగారు అధ్యక్ష. 66,57,000 మందికి తల్లికి వందనం విడుదల చేశామన్నారు అధ్యక్ష. పోనా 66 లక్షల మందికైనా వచ్చాయి అనుకుంటే చివరికి డబ్బులు పడ్డాయి ఏంటంటే 63,77,000 మందికి మాత్రమే వేయడం జరిగింది అధ్యక్ష. అంటే వీళ్ళు కేవలం 8,290 కోట్లు మాత్రమే పంపిణీ చేశారు అధ్యక్ష. మంజూరు చేసింది 10,090 కోట్లు, అంటే 1,800 కోట్లు ఎగనామం పెట్టడం జరిగింది అధ్యక్ష. అంటే తల్లికి వందనంలో రెండేళ్లు కలిపి 12,000 కోట్లు ఎగ్గొట్టడం జరిగింది అధ్యక్ష. అది వీళ్ళు తల్లికి వందనం అమలు చేస్తున్న తీరు అధ్యక్ష. దీనికేమో వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే అన్నదాత సుఖీభవ రైతులకి ఇచ్చిన మరో ప్రధానమైన హామీ అధ్యక్ష. ఎలాంటి షరతులు లేకుండా 20,000 ఇస్తామని చెప్పారు అధ్యక్ష. ఈ రోజు తీసుకుంటే కేవలం మొదటి ఏడాది ఎగ్గొట్టేశారు, రెండవ ఏడాది కేవలం 5,000 ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు ఉల్లి రైతులు, మామిడి రైతులు, టమాటా రైతులు, అరటి రైతులు, పొగాకు రైతులు గిట్టుబాటు ధర లేక రోడ్డెక్కారు అధ్యక్ష. గతంలో జగనన్న 5 ఏళ్ళు కూడా కంటిన్యూస్ గా రైతు భరోసా ఇవ్వడం జరిగింది అధ్యక్ష.
ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 7 లక్షల పైగా రైతులు కోత విధించడం జరిగింది అధ్యక్ష. జగనన్న గవర్నమెంట్ లో 53.58 లక్షల మందికి రైతులకు లబ్ధి చేకూరిస్తే ఈ రోజు 46.85 లక్షల మందికి మాత్రమే లబ్ధి చేకూరింది అధ్యక్ష. తగ్గించేశారు అధ్యక్ష.
అవ్వలేదు.
కాబట్టి అధ్యక్ష, ఇన్ని వేల కోట్లు ఎగనామం పెట్టి మోసం చేసినందుక వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారని అడుగుతున్నాను అధ్యక్ష.
నా దగ్గర లెక్క, నా దగ్గర గడియారం ఉందమ్మా.
రైతులకు గిట్టుబాటు ధర లేక ఏడుస్తున్నందుకు అధ్యక్ష టైం అవ్వలేదు ఇంకా.
ప్లీజ్ ప్లీజ్, అయింది, క్లోజ్ చేయండి. అయిపోయింది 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 అయిపోయింది
లేదు అధ్యక్ష, ఇంకా 2 minutes ఉంది అధ్యక్ష.
అయిపోయింది.
మహిళలకు ఫ్రీ బస్ అధ్యక్ష, ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష. 16 రకాల బస్సుల్లో కేవలం 5 బస్సులకే ఫ్రీ అధ్యక్ష.
Please please please, no no no, close చేయండి, క్లోజ్ చేయండి,
2 minutes ఉంది అధ్యక్ష. రకాల బస్సులు అధ్యక్ష, 2 minutes.
క్లోజ్ చేయండి, కంక్లూడ్ చేయండి ఇంకా.
ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే సిలిండర్స్ లో కూడా మనం తీసుకుంటే మొదటి ఏడాది 2 సిలిండర్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. రెండవ ఏడాదిలో మొన్న రెండవసారి ఇచ్చిన దానిలో 64.67 లక్షల మంది సిలిండర్లు బుక్ చేసుకుంటే 150 కోట్లు రిలీజ్ చేశారు. ఇంకా అమౌంట్ 300 కోట్లు రిలీజ్ చేయలేదు అధ్యక్ష.
ప్లీజ్ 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 కూర్చోండి
ఇదేనా అధ్యక్ష సంబరాలు చేసుకోవడానికి కారణం?
please. Okay okay,
final గా నేను చెప్తున్నాను ఏంటంటే ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
please. Atchannaidu గారు, అచ్చెన్నాయుడు గారు,
మొదటి 6 హామీలు అన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
please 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 please
మీరు మోసం చేసిన రైతులు, మహిళలు, నిరుద్యోగులకి
please ప్లీజ్, దయచేసి చర్చలో పాల్గొనేటువంటి మెంబర్స్ టైం చూసుకోవాలి. ఖచ్చితంగా బెల్ల కొట్టగానే మీరు ప్రిపేర్ అవ్వాలి క్లోజ్ చేయడానికి. అచ్చెన్నాయుడు గారు.
అధ్యక్ష, వైసీపీ వాళ్ళు మేనిఫెస్టో గురించి మాట్లాడుతుంటే చాలా అపహాస్యంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇదేదో ఇప్పుడే వచ్చినటువంటి రాజకీయ పార్టీ ఇప్పుడే శాసన మండలిలోకి వచ్చి ఏదో ప్రసంగాలు చేస్తే కొంతమంది అయినా సరే నమ్మడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించినటువంటి పార్టీ వాళ్ళు కూడా గత ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో ఇచ్చి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏ విధంగా అమలు చేశారో ప్రజలందరూ కూడా చూసిన తర్వాత మాట తప్పారని చెప్పి తీర్పిచ్చి మాకు అధికారంలోకి తీసుకొచ్చిన విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అయితే వాళ్ళ మనసుల్లో ఒకటి ఉండేది అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఒక మేనిఫెస్టో ఇచ్చారు. అందులో సూపర్ 6 అని చెప్పి ఒక ప్రధానమైనటువంటి 6 హామీలు ఇచ్చారు. ఈ హామీలన్నీ కూడా నెరవేర్చలేరని చెప్పి ఒక భ్రమలో ఉండేవాళ్ళు. దానికి కారణం కూడా 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసాన్ని చేశారు అధ్యక్ష. ఎందుకంటే 9.5 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని అప్పులు చేయడం కానీ, చాలా మందికి బిల్స్ ఇవ్వకపోవడం కానీ ఇవన్నీ జరిగాయి. ఇన్ని ఇబ్బందులుంటే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు చాలా సంతోషం మనసులో పొందారు. అయితే మేము కూడా అధ్యక్ష మేము కూడా ఎన్నికల్లో సూపర్ 6 హామీలు ఇచ్చాం.
బాబు
అధికారంలో మీరు మాట్లాడనని చెప్పి సైలెంట్గా ఉన్నానమ్మా నేను, మీరు వినండి, మళ్ళీ మీరు సమయం తీసుకొని మాట్లాడండి, డిసిప్లైన్ ముందు నేర్చుకోండి.
ఏంటది?
మీ సభ్యులారు మాట్లాడినప్పుడు మధ్యలో మీరు మాట్లాడవచ్చు, మాట్లాడలేదు దేనికి?
మీరు ఏదన్నా మాట్లాడాలని పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండి పాయింట్ ఆఫ్ ఆర్డర్ని బట్టి మాట్లాడండి తప్ప మీరు మినిస్టర్ కానీ వేరే మెంబర్ కానీ మాట్లాడేటప్పుడు అలా రన్నింగ్ కామెంటరీ చేయడం అనేది పద్ధతి కాదు.
మీరు రన్నింగ్ కామెంటరీ ఏంటి అర్థం కాదు.
ఎంచేతంటే ఆ మెంబర్ రైట్ ఉంటుంది, మినిస్టర్ రైట్ ఉంటుంది, మీకు కూడా రైట్ ఉంటుంది. మీరు మాట్లాడేటప్పుడు వేరే వాళ్ళు మాట్లాడినా కూడా కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా ఇంకో మెంబర్ మాట్లాడటం అంటే కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా అది ఈ పార్టీకైనా ఆ పార్టీకైనా ఇండిపెండెన్స్కైనా ఎవరికైనా ఆ మెంబర్ రైట్ని కానీ మాట్లాడేటప్పుడు ఆ హక్కుల్ని మనం డిస్టర్బ్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అది ఈ మీ పార్టీ కాదు, ఆ పార్టీ కూడా అంతే, ఇండిపెండెన్స్ కూడా అంతే.
అయితే హామీలు అమలు చేయకపోవడం ఒక ఎత్తు అయితే, కొన్ని మంచి కార్యక్రమాలు అధ్యక్ష గత ప్రభుత్వంలో చేశారు. తరువాత వచ్చిన ప్రభుత్వం సొంత జాగీరు కాదు, ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం. అవి మంచి పథకాలు అయితే దాన్ని కొనసాగించాలి. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ మెచ్చుకున్నటువంటి ప్రోగ్రాం 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ అధ్యక్ష. ఇది నేను చాలా మంది లేరు, నేను ఆ రోజు శాసనసభలో ఒక సభ్యుడిగా ఉన్నాను, పెద్దలు బొత్స సత్యబాబు గారు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేశాను, ముఖ్యమంత్రి గారు చాలా మంది 5 రూపాయలు కడుపు నిండా అన్నం తింటున్నారు, ఇది బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రాం, ఇది అన్నా ఎన్టీఆర్ పేరుతో పెట్టాం, ఒకవేళ ఆ పేరు పెట్టడానికి మీకు ఇష్టం లేకపోతే, మీ తాత పేరైనా మీ తండ్రి పేరైనా ఆ రెండూ ఇష్టం లేకపోతే మీ పేరైనా పెట్టుకొని ఆ పథకాన్ని నడిపించండి అని శాసనసభలో వేడుకున్నాం అధ్యక్ష. కానీ ఆ బ్రహ్మాండమైనటువంటి పథకాన్ని కూడా ఎత్తేసి రాష్ట్ర ప్రజలకి ఎంత ఇబ్బంది గురి చేశారో మనందరం కూడా సాక్షులం. అయితే నేను 6 సార్లు ఎమ్మెల్యే, ఇది 6వ సారి, 4 ముఖ్యమంత్రులు చూశాను. కానీ ఇటువంటి పరిస్థితి ఆర్థిక విధ్వంసం ఎప్పుడూ లేదు. మేము కూడా భయపడ్డాం. ఏంటి, ఎన్నికల్లో హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం, ఏ శాఖ రివ్యూ చేసినా అప్పులు తప్ప, గత ప్రభుత్వం చేసినటువంటి బాకీలు తప్ప కొత్తగా చెయ్యడానికి ఏమీ లేదు. ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తామని మొదట్లో.